Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి IIT advanced exam గురించి ఒక భారీగా పెద్ద చేంజ్ జరగబోతుంది. ఓకే, మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము, అటువంటి చేంజ్ జరగబోతుంది. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఐఐటియన్స్ ఒక మీటింగ్ జరిగింది. దాంట్లో హయ్యర్ అఫీషియల్స్ అందరూ మీటింగ్ పెట్టి అందులో ప్రపోజల్స్ వచ్చాయి. ఏంటి అంటే IIT advanced exam అనేది చాలా టఫ్గా ఉంది. దీన్ని బేస్ చేసుకొని కోచింగ్ సెంటర్స్ విపరీతంగా కొన్ని లక్షల కోట్ల వేల కోట్ల బిజినెస్ నడుస్తుంది. సో పేరెంట్స్ నుండి లక్షల రూపాయలు కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకుంటున్నాయి. ఎలా అంటే మనకు అడ్వాన్స్డ్ పేపర్ తీసుకుంటే PYQ questions as a faculty నేను కూడా చెప్తా ఏమంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ బాగా 10 సార్లు రివైజ్ చేస్తే మీకు IIT advanced మీకు ఏదో ఒక ఐఐటీలో సీట్ వస్తుందని నేనే చెప్తున్నా. అలా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఒకే రకమైన క్వశ్చన్స్ మీద బాగా ప్రాక్టీస్ చేయించి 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 రిజల్ట్ చూపించి ఆ లక్షల రూపాయల ఫీజును ఏమంటే తల్లిదండ్రుల నుంచి తీసుకుంటున్నారు. ఇది ఆఫ్ చేయాలి అని అంటే క్వశ్చన్ పేపర్ ఒకేలాగా ఇవ్వద్దు. ఓకే, ప్రతి స్టూడెంట్కి అతని స్కిల్, అతని యొక్క వర్క్ టాలెంట్ని బట్టి అతనికి తగ్గట్లు క్వశ్చన్ పేపర్ వచ్చేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని చేంజ్ చేద్దామనే ప్రపోజల్ వచ్చింది. దాని గురించి మాట్లాడుకుందాం. మీకు సింపుల్ వేలో చెప్తా ఫస్ట్ అర్థం కావడానికి, తర్వాత ఆర్టికల్ ఏమొచ్చిందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇంతకుముందు మెథడ్ ఎలా ఉండే అంటే అడ్వాన్స్డ్ 2 పేపర్స్ ఉంటుంది. ఇది ఓన్లీ IIT advanced గురించి మాత్రమే. అడ్వాన్స్డ్ ఎగ్జామ్ గురించి ఎలా ఇచ్చారంటే సులువా కఠినమా ప్రశ్నల చాయిస్ మీదే అని ఇచ్చారు. చూద్దాం ఎలా అంటే ఫస్ట్ ఓల్డ్ మెథడ్ ఎలా ఉందంటే ఇక్కడ 1 2 3 4 స్టూడెంట్స్ ఉన్నారనుకోండి. ఈ 4 స్టూడెంట్స్కి ఒకటే క్వశ్చన్స్, ఒకటే క్వశ్చన్ పేపర్. కాకపోతే క్వశ్చన్ ఆర్డర్ అటు ఇటు కావచ్చు, కానీ క్వశ్చన్స్ సేమ్ ఉంటాయి. అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ 14 15 లక్షలు 16 లక్షలు రాస్తే 2.5 లక్షలు IIT advanced exam రాస్తారు కదా. ఆ 2.5 లక్షలు అప్లై చేసి రాసిన అనుకుందాం. ఎగ్జాంపుల్ ఎవ్రీ ఇయర్ 2.5 లక్షలు రాయరు, 2 లక్షల వరకు రాసిన అనుకుందాం. వాళ్ళందరికీ ఒకటే పేపర్ ఉంటుంది, ఒకటే పేపర్ ప్రతి స్టూడెంట్కి సేమ్ క్వశ్చన్ సేమ్ పేపర్, అందరికీ సేమ్. ఎవరైతే బాగా మార్క్స్ వస్తాయో వాళ్ళకి సీట్లు వస్తాయి. ఇప్పుడు ఏమైందంటే కొత్త మెథడ్లు ఏమో చూద్దాం. ఇక్కడ స్టూడెంట్ 1 ఉన్నాడు, 2 ఉన్నాడు, 3 ఉన్నాడు, ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు. ముగ్గురు స్టూడెంట్స్ సిస్టమ్ ముందర కూర్చున్నారు. ముగ్గురికి క్వశ్చన్ 1 క్వశ్చన్ 1 క్వశ్చన్ 1 కదా, ఈ సేమ్ రావన్నమాట. ఇప్పుడు నేను ఈ స్టూడెంట్కి ఒక క్వశ్చన్ చూపిస్తాను, ఒకవేళ ఆ స్టూడెంట్ ఆ క్వశ్చన్ సాల్వ్ చేసిండు అనుకో, ఆ స్టూడెంట్కి తెలియదు అది ఈజీయా టఫ్ అవన్నీ ఏం తెలియదు. ఆ క్వశ్చన్ సాల్వ్ చేసిండు అనుకో, అప్పుడు ఏమైతుంది, దీనికన్నా కొంచెం టఫ్ క్వశ్చన్ ఇస్తుంది.
టఫ్ క్వశ్చన్ ఇస్తుంది. అది కూడా సాల్వ్ చేసిన అనుకో ఇంకా టఫ్ క్వశ్చన్ ఇస్తారు. అలా పెంచుకుంటూ పోతుంటుంది క్వశ్చన్స్, క్వశ్చన్ స్టాండర్డ్ మారుతుంటుంది. ఒకవేళ ఈ ఫస్ట్ క్వశ్చన్ సాల్వ్ చేయలేరు అనుకో, స్టూడెంట్ రాలేదు సాల్వ్ చేయలేడు అనుకో, అప్పుడు సెకండ్ క్వశ్చన్ ఏమైతే ఈజీ ఇస్తుంది. అరే ఈ క్వశ్చన్ ఈ స్టూడెంట్కి ఇంత టఫ్ క్వశ్చన్ చేయడేమో అని చెప్పేసి ఇంకొక ఈజీ క్వశ్చన్ ఇస్తుంది. ఈజీ క్వశ్చన్ కూడా సాల్వ్ చేయలేడు అనుకో, ఇంకా ఈజీ క్వశ్చన్ ఇస్తారు. అప్పుడు ఆ క్వశ్చన్ సాల్వ్ చేసిండ్రు అనుకో, దానికన్నా కొంచెం టఫ్ ఇస్తారనమాట. ఇలా జరుగుతుంది ఈ స్టూడెంట్ విషయంలో. ఈ స్టూడెంట్ దగ్గరకు వద్దాం. ఈ స్టూడెంట్ కూడా కొత్త క్వశ్చన్ వస్తుంది. ఇక అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని కదా, సో సాఫ్ట్వేర్ అట్లా డిజైన్ చేస్తారు. ఇప్పుడు దాని మీద వర్క్ జరుగుతుంది. ఈ ఒక క్వశ్చన్ చూపిస్తారు, మనం కరెక్ట్ ఆన్సర్ చేసినాము చేయగలిగినాము అంటే దానికన్నా టఫ్ ఇస్తారు. చేయలేదనుకో, ఇప్పుడు second question solve, first question చేస్తే టఫ్ వచ్చింది, సెకండ్ క్వశ్చన్ చేయలేవు, టఫ్ వచ్చిన క్వశ్చన్ చేయలేవు, అప్పుడు మళ్ళీ ఈజీ ఇస్తారనమాట. అలా జరుగుతుంటుంది. ఏం చేస్తారంటే సిస్టమ్ ఒక క్వశ్చన్ ఇస్తుంది, నువ్వు చేస్తే దానికన్నా టఫ్ ఇస్తుంది, నువ్వు చేయకుంటే దానికన్నా ఈజీ ఇస్తుంది. ఓకేనా? ఓకే, మళ్ళీ ఈజీ క్వశ్చన్ చేసినావు, దానికన్నా టఫ్ ఇస్తుంది, ఆ టఫ్ చేయలేదు మళ్ళీ ఈజీ ఇస్తుంది. ఇలా మారుతూ ఉంటుంది అనమాట క్వశ్చన్. సో ఏ స్టూడెంట్కి క్వశ్చన్ పేపర్ సేమ్ ఉంటుంది. ఈ స్టూడెంట్ విషయం కూడా అంతే, ఫస్ట్ క్వశ్చన్ సాల్వ్ చేయలేడు, సో సెకండ్ ఈజీ వచ్చింది, సాల్వ్ చేయలేడు, ఇంకా ఈజీ ఇస్తారు, సాల్వ్ చేయలేరు, ఇంకా ఈజీ ఇస్తారు. సో ఆటోమేటిక్గా కొన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తుంటారు. అట్లంటే ఇప్పుడు మనందరికీ ఒక డౌట్, అలా అంటే ప్రతి స్టూడెంట్ అన్ని క్వశ్చన్స్ చేస్తారు కదా అని మీకు అనిపిస్తుంది. క్వశ్చన్ మార్క్స్ ఎలా ఇస్తారంటే, మీకు సింపుల్గా చెప్తా, మార్క్స్ ఎలా ఇస్తారంటే ఈజీ క్వశ్చన్స్ సాల్వ్ చేసిన వాళ్ళకు లో స్కోర్ వస్తుంది, తక్కువ మార్కులు వస్తాయి. టఫ్ క్వశ్చన్స్ సాల్వ్ చేసిన వాళ్ళకు హై స్కోర్ వస్తుంది. అలా అనమాట. ఫైనల్గా అందరికీ స్కోర్ వస్తుంది, కానీ ఎక్కువ స్కోర్ ఎవరికి వస్తుంది? టఫ్ క్వశ్చన్స్ చేసిన వాళ్ళకి హై స్కోర్ వస్తుంది, ఈజీ క్వశ్చన్ చేసిన వాళ్ళకి లో స్కోర్ వస్తుంది. ఈ టఫ్ ఈజీ ఎవరు డిసైడ్ చేస్తారంటే సిస్టంలోనే ఆల్గారిథం అది ప్రిపేర్ అయ్యి ఉంటుంది. కొన్ని సాఫ్ట్వేర్లు ఇప్పుడు కూడా ఉన్నాయి, ఆ మీడియం లెవెల్ క్వశ్చన్ పేపర్ అని కొడితే మనకు ఆ మీడియం లెవెల్ వస్తుంది. టఫ్ అంటే టఫ్ క్వశ్చన్స్ వస్తాయి. సో ఈజీ క్వశ్చన్ చేసిన వాళ్ళకేమో లో స్కోరు, టఫ్ క్వశ్చన్ చేసిన వాళ్ళకేమో హై స్కోర్ వస్తుంది. దీన్ని బట్టి మనకు స్కోర్ వస్తుంది. మీకు అర్థం కావడానికి సింపుల్గా చెప్పాను ఇది. సో ఇక్కడ అసలు ఆర్టికల్ ఏమి ఇచ్చారో ఇప్పుడు చెప్తా చూడండి. JEE ADVANCEDలో అమలుకు కసరత్తు ఈ విధానం అనమాట. కంప్యూటరైజ్డ్ అడాప్టివ్ టెస్టింగ్ విధానాన్ని, అంటే కంప్యూటరైజ్డ్ కంప్యూటర్ టెస్ట్ అడాప్టివ్, నువ్వు దాన్ని నీకు వచ్చిన క్వశ్చన్ ఈజీ క్వశ్చన్స్ని అడాప్ట్ చేసుకో, అడాప్టివ్ టెస్టింగ్ విధానాన్ని నువ్వు ఆ క్వశ్చన్స్ని సాల్వ్ చేసే విధంగా అది ఆల్గారిథం అనేది ప్రిపేర్ చేసి ఉంటుంది. అప్పుడు ఏమైతే స్టూడెంట్కి ప్రెషర్ ఉండదు కదా. కానీ టఫ్ ఈజీ అనేది సిస్టమ్ తర్వాత డిసైడ్ చేస్తుంది అనమాట. స్టూడెంట్ బాగా హార్డ్ వర్క్ చేసిండు అనుకో, టఫ్ క్వశ్చన్సే సాల్వ్ చేస్తారు. నెక్స్ట్ విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే తగ్గుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే స్టూడెంట్కి ఇంత టఫ్ వస్తుందని ముందే తెలిస్తే భయపడతాడు. కానీ స్టూడెంట్కి పేపర్ ఎలా వస్తుందో తెలియదు. పోయి సిస్టమ్ ముందర కూర్చున్నప్పుడు స్లోగా ప్రెషర్ లేకుండా, ప్రతి స్టూడెంట్కి ప్రెషర్ లేకుండా ఎంటర్ అవుతాడు. వాళ్ళు చేసిన వర్క్ మీద డిపెండ్ అయ్యి మార్క్స్ వస్తుంది. ఇది విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడమే లక్ష్యం. ప్రపంచంలో అత్యంత కఠిన పరీక్షలు ఒకటైన JEE అడ్వాన్స్డ్కి సంబంధించి కోచింగ్ పరిశ్రమ ప్రాబల్యాన్ని అరికట్టడం, విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందరికీ ఒకటే ప్రశ్నాపత్రం కాకుండా, ఇంతకుముందుకు ఒకటే ప్రశ్నాపత్రం కదా, అందరికీ ఒకటే ప్రశ్నాపత్రం కాకుండా విద్యార్థుల విద్యా సామర్థ్యాలను అనుగుణంగా ప్రశ్నలు ఇచ్చే computerised adaptive testing CAT, computerised adaptive testing. ఇది ఇంతవరకు ఎక్కడైనా జరిగిందంటే కొన్ని ఎగ్జామ్స్లలో జరిగింది, కొన్ని ఎగ్జామ్స్లలో ఉంది కూడా. మీరు అబ్రాడ్ వెళ్ళాలంటే కొన్ని ఎంట్రన్సెస్ రాయాలి కదా, ఆ ఎంట్రన్సెస్లో ఇలానే ఉంటుంది. ఒక క్వశ్చన్ సాల్వ్ చేస్తే ఇంకా టఫ్ వస్తుంది, సాల్వ్ చేయకుంటే దానికన్నా ఈజీగా వస్తుంటుంది అనమాట. ఆల్రెడీ ఉందే, దీన్ని అడ్వాన్స్డ్ ఎగ్జామ్లు కూడా ఎంట చేయాలి, ఏమంటారు ఇవ్వాలి అని ప్రపోజల్స్ ఉన్నాయన్నమాట. తరహా విధానాన్ని అమలు చేయాలని భావిస్తుంది. ఈ విధానంపై అధ్యయనం చేసిన ఐఐటి కాన్పూర్ కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే సిఫార్సు చేసింది. ఐఐటి కాన్పూర్ ఈ విధానంలో తొలుత తేలికపాటి ప్రశ్నలు వస్తాయి. ఇక్కడ తేలికపాటి ప్రశ్నలు అంటే స్టూడెంట్ సాల్వ్, ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఒక స్టూడెంట్, ఆ స్టూడెంట్ ఫస్ట్ క్వశ్చన్ సాల్వ్ చేయలేదు అంటే ఆ స్టూడెంట్కి అది టఫ్ అనమాట, తర్వాత ఈజీ ఇస్తారు అలా అనమాట. ఈ విధానంలో తొలుత తేలికపాటి ప్రశ్నలు వస్తాయి, వాటికి సరైన జవాబులు గుర్తించే కొద్దీ నువ్వు ఆన్సర్ చేస్తుంటే కఠిన స్థాయి పెరుగుతుంది అనమాట. ఒక రకంగా ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క ప్రశ్న పత్రం వస్తుంది. అంటే ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, అంటే ఇప్పుడు 2 లక్షల మంది రాస్తే 2 లక్షల క్వశ్చన్ పేపర్, 2 లక్షలకు డిఫరెంట్ క్వశ్చన్ పేపర్లు వస్తాయంటే వస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, కొన్ని లక్షల కోట్ల క్వశ్చన్స్ని ప్రిపేర్ చేస్తారు, నో డౌట్. అందులో ఒక్కొక్క ప్రశ్న పత్రం అన్నట్లే. మరో మాటలో వ్యక్తిగత పరీక్షలన్నీ చెప్పొచ్చు, ఇవి వ్యక్తిగత పరీక్షలని చెప్పొచ్చు. ఇప్పుడు నేనున్న అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాస్తున్నా, నా కోసమే ఒక పేపర్ ఉంటుంది, ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, ఆ స్టూడెంట్ కోసమే ఒక పేపర్ అనమాట. సో నేను చేసిన హార్డ్ వర్క్ని బట్టి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది అలా అనమాట. ఇంతకుముందు ఓల్డ్ మెథడ్ ఎలా ఉందంటే ఇక అవే చాప్టర్కి 500-600 క్వశ్చన్ చూపించి ఇక ప్రాక్టీస్ చేయండి, బట్టి పట్టడమే నా మొత్తం. ఇప్పుడు ఓల్డ్ మెథడ్ ఇదైతే కొంచెం క్రియేటివ్ ఉంది క్వశ్చన్ పేపర్ అయితే. ఇలా విద్యార్థులు కఠిన ప్రశ్నలకు సమాధానం ఇస్తే అధిక మార్కులు, తేలిక ప్రశ్నలకు సరైన జవాబులు ఇస్తే తక్కువ మార్కులు వస్తాయి. ఇక్కడ ఇచ్చింది చూడండి లాజిక్. ఇప్పుడు మా పేరెంట్స్ మీకు అందరికీ అర్థమవుతుంది కదా, పేరెంట్స్ స్టూడెంట్స్. ఇది ఇంకొకటి, ఈ ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తారంటే ఈ ఇయర్ ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు, పాసిబుల్ కాదు, నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ అవుతుంది ఇది. సో ఈ ఇయర్ యాజ్ యూజువల్ మీరు అడ్వాన్స్డ్ ఎగ్జామ్ అలానే ఉంటుంది ఎప్పటిలాగానే. సో టఫ్ క్వశ్చన్స్కి ఎక్కువ మార్కులు, ఈజీ క్వశ్చన్స్ తక్కువ మార్కులు. ప్రస్తుత విధానంలో జేఈ మెయిన్లో కనీస మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు తొలుత విద్యార్థులు JEE ADVANCED రాస్తున్నారు. మొదటి ర్యాంక్ వచ్చిన వారికి చివరి ర్యాంక్ వచ్చిన వారికి ఒకే ప్రశ్నలు ఉంటాయి. మొదటి ర్యాంక్ చివరి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఒకటే ప్రశ్నలు ఉంటాయి ప్రస్తుత విధానంలో. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త మెథడ్లా ప్రతి స్టూడెంట్కి ఇండివిజువల్ సపరేట్ పేపర్ అనమాట. కొత్త విధానంలో అభ్యర్థి సరైన సమాధానాలు చెప్పే కొద్దీ క్లిష్టమైన ప్రశ్నలు వస్తుంటాయి. తప్పుగా జవాబులు ఇస్తే సులభమైన ప్రశ్నలు వస్తాయి. వాటి ఆధారంగా వెంటనే స్కోర్ లభిస్తుంది. వాటి ఆధారంగా వెంటనే స్కోర్ లభిస్తుంది అంటే ఇక్కడ నెక్స్ట్, ప్రస్తుత విధానంలో జేఈ మెయిన్లో కనీస మార్కులు తొలుత ప్రయోగాత్మకంగా కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి వచ్చిన ఫలితాల ఆధారంగా అడాప్టివ్ టెస్టింగ్ విధానాన్ని అమలు చేసేందుకు దశల వారీగా రోడ్ మ్యాప్ రూపొందించుకోవాలని కేంద్రం భావిస్తుంది. ఇది ఫస్ట్ ట్రయల్ చేస్తారనమాట. ఒక మాక్ టెస్ట్ లాగా పెట్టి తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారనమాట. సో ఇక్కడ కొత్త విధానంతో తల్లిదండ్రులపై ఆర్థిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు బట్టి పట్టే విధానం పోతుంది కదా, బట్టి పట్టే విధానం పోతే ఆటోమేటిక్గా పేరెంట్స్ కూడా అరే మా స్టూడెంట్ మా అబ్బాయి ఎంత వర్క్ చేస్తే అంత మార్క్స్ వస్తాయి కదా అని చెప్పేసి అన్నిన్ని లక్షల రూపాయల ఫీజు డిమాండ్ చేసే స్కోప్ తగ్గుతుంది. ఆర్థిక ఒత్తిడి కూడా తగ్గుతుందని భావిస్తున్నారు. అమలుకు సూత్రప్రాయంగా అంగీకరించిన కేంద్ర విద్యాశాఖ విధి విధానాల రూపకల్పన కార్యాచరణ ప్రారంభించాలని ఐఐటి కాన్పూర్కే చెప్పింది ఇది. అయితే ఈ కొత్త విధానం అమలుకు ఏడాది కాలం పట్టవచ్చు అని చెప్తున్నారు. రానున్న మే నెలలో కాకుండా 2027 మేలో జరిగే JEE ADVANCEDలో అమలుకు అవకాశం ఉంది. 2027లో జరిగే అమలు ఏమంటారు ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుత జేఈ మెయిన్ దాదాపు 14 లక్షల మంది రాస్తున్నారు. వారిలో 2.5 లక్షలు JEE ADVANCED రాసేందుకు అర్హత సాధిస్తారు. ఐఐటి కాన్పూర్ సిఫార్సులు ఏంటంటే చూద్దాం. తగ్గిన అడాప్టివ్ టెస్టింగ్ విధానాన్ని రూపొందించేందుకు నిపుణుల కమిటీని నియమించాలి. నిపుణులు, ఎక్స్పర్ట్స్ కావాలి. అందుకు ఐఐటి కాన్పూర్ నేతృత్వం వహిస్తుంది. JEE ADVANCED అసలు పరీక్షకు 2 నెలల ముందు నమూనా పరీక్ష ఉచితంగా నిర్వహించాలి. దీనివల్ల విద్యార్థుల శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకుని అసలు పరీక్ష నాటికి మరింత సన్నద్ధం అవుతారు. అంటే ఒక mock test first time introduce చేసేటప్పుడు ఈ ఫెసిలిటీస్ ఉంటాయి. ప్రశ్నలను ఉత్పత్తి చేసే టూల్ను అభివృద్ధి చేయాలి. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల క్వశ్చన్స్ని ప్రిపేర్ చేయాలి కదా. ఆర్టిఫిషియల్ ఆ టూల్ని ఏమంటారు వృద్ధి చేయాలి. సులభము, మధ్యస్థము, కఠినం లాంటి ప్రశ్నలు రూపొందించే టెక్నాలజీని తయారు చేసుకోవాలి. అంటే ఆ ఆల్గారిథం అలా ప్రిపేర్ చేయాలి సాఫ్ట్వేర్ని. దానికి టైం పడుతుందని చెప్తున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఖచ్చితంగా 2027 వరకల్లా అడ్వాన్స్డ్ ఎగ్జామ్ అనేది మారుతుంది అనేది వెరీ క్లియర్గా మనకు అర్థమవుతుంది ఇది. సో ఫైనల్గా ఏంటి అంటే ఇక్కడ స్టూడెంట్కి అయితే నష్టం ఏం జరగదు. ఎందుకంటే బాగా కష్టపడతాడు, కష్టపడి ఆ టైంకి మంచిగా కష్టపడి ప్రెషర్ లేకుండా ఎగ్జామ్ ముందర కూర్చొని ఆన్సర్ చేసుకుంటూ పోతుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, ఆటోమేటిక్గా సీట్లు వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ప్రస్తుత విధానంలో బట్టి పట్టే విధానమే ఎక్కువ ఉంది. సేమ్ చూడండి, పీవైక్యూ క్వశ్చన్స్ని వందల వందల క్వశ్చన్స్ని స్టూడెంట్ని జైలు వేసినట్లు వేసి చెయ్యండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి అని 10 సార్లు అలా ప్రాక్టీస్ చేయించి ఏమంటారు ర్యాంకులు తెప్పిస్తున్నారు. కొద్దిమంది 10% స్టూడెంట్స్ సక్సెస్ అవుతున్నారు. ఏది ఓల్డ్ మెథడ్లా వాళ్ళనే ర్యాంకులు చూపించి మిగిలిన ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు ఈ కొత్త విధానంలో నాకు తెలిసి స్టూడెంట్కి క్రియేటివిటీ బయటపడుతుంది. స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి స్టూడెంట్కి ఈ కొత్త మెథడ్ వల్ల న్యాయం జరుగుతుందని అంటున్నారు ఈ నిపుణులు. సో ఈ మెథడ్ చూద్దాం ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ ఇయర్ అయితే కాదు, నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ అవుతుంది. సో దీని గురించి ఏమన్నా ఇంకా చేంజెస్ ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. JEE Mains, advanced, EAPCET, NEET, counselling, up to counselling seat వచ్చినంత వరకు మన ఛానల్ ఉపయోగపడుతుంది. Exams tips, IP related important questions, formulas అన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని ఫాలో అవుతుండండి my dear students and parents. Thank you for watching. Next video మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.